270 మందిని బలికొన్న అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి మానవ తప్పిదమే కారణమని తెలుస్తుంది. ప్రమాదంపై air craft accident investigate bureau సంచలన విషయాలు బయటపెట్టింది. ఈ మేరకే ఏఐబి సంచలన నివేదికను విడుదల చేసింది. 15 పేజీల ఈ నివేదికలో కీలక విషయాలు బయటకు వచ్చాయి. విమానం టేకాఫ్ అయ్యాక ఇంధన కంట్రోలర్ స్విచ్ సెకండ్ పాటు ఆగిపోయినట్లు విచారణలో తేల్చింది. ఈ కారణంగానే ప్రమాదం జరిగినట్టు ఏఐబి తన విచారణలో పేర్కొంది. మరోవైపు ఈ నివేదికపై బోయింగ్ సంస్థ స్పందిస్తూ విచారణకు సహకరిస్తామని ప్రకటించింది. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రమాదంపై ఏఐబి మొత్తం 15 పేజీలతో ప్రాథమిక నివేదిక సమర్పించింది. ఈ నివేదికలో ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయ్యాక ఇంధన కంట్రోలర్ స్విచ్ సెకండ్ పాటు ఆగిపోయినట్లు వెల్లడించింది. పైలట్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసినట్లు మరో పైలట్ ప్రశ్నించాడని, తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ సమాధానం ఇచ్చినట్లు రిపోర్ట్లో పేర్కొంది. కాక్పిట్లో ఇవే పైలట్ల ఆఖరి మాటలని ఏఐబి వెల్లడించింది. తర్వాత పైలట్ మేడే కాల్ ఇచ్చినట్లు తెలిపింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ స్పందించినప్పటికీ ఎలాంటి స్పందన రాలేదని ఏఐబి ఈలోపే విమానం కూలిపోయిందని వివరణ ఇచ్చింది. మరోవైపు క్షణాలలో 2 ఇంజన్లకు ఫ్యూయల్ సరఫరా నిలిచిపోయిందని, గాల్లోనే 2 ఇంజన్లు ఆగిపోయి టేకాఫ్ అయిన 32 సెకండ్లలోనే క్రాష్ ల్యాండ్ అయినట్లు తెలిపింది. ఈ మేరకు క్వాలిఫైడ్ వాయిస్ పైలట్ సంభాషణ 2 రికార్డ్ అయినట్టు విచారణలో తెలిపింది. ఇదే సమయంలో ప్రమాదానికి సంబంధించిన ఫోటోలు, వీడియోల పరిశీలన పూర్తి చేసినట్లు తెలిపింది. విమానానికి సంబంధించి 2 ఇంజన్లను వెలికి తీసినట్లు, తదుపరి పరీక్షలకు కాంపోనెంట్స్ గుర్తించామని పేర్కొంది. ఇంజన్లను భద్రపరిచినట్లు ఏఐబి తెలిపింది. ప్రమాదానికి ముందు ఇంధనం, బరువు సైతం పరిమితుల్లోనే ఉన్నాయని, విమానంలో ప్రమాదకరమైన వస్తువులు ఏవీ లేవని తన నివేదికలో స్పష్టం చేసింది. అలాగే ప్రమాదానికి ముందు విమానాన్ని ఎలాంటి పక్షి సైతం ఢీకొట్టలేదని ఏఐబి తన నివేదికలో వెల్లడించింది. అయితే అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనపై air craft accident investigative bureau ప్రాథమిక నివేదిక విడుదల చేసిన నివేదిక పైన బోయింగ్ స్పందించింది. విచారణకు పూర్తిగా సహకరిస్తామని వెల్లడించింది. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో చనిపోయిన వారి చుట్టూ తమ ఆలోచనలు తిరుగుతున్నాయని ఆ సంస్థ విచారం వ్యక్తం చేసింది. ఇదిలా ఉండగా జూన్ 12న ఎయిర్ ఇండియా AI171 విమానం కుప్పకూలిన విషయం తెలిసిందే. ఘటనలో ఫ్లైట్లో ఉన్న 240 మంది ప్యాసింజర్లతో సహా ఇతరులు మరో 30 మందికి పైగా మృతి చెందారు. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఈ విమానం టేకాఫ్ తీసుకున్న కొన్ని క్షణాలకే ఓ మెడికల్ కాలేజ్ హాస్టల్ పై కుప్పకూలింది. దీంతో హాస్టల్లో ఉన్న విద్యార్థులు మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే పూర్తి నివేదిక వస్తే ప్రమాదానికి సంబంధించి మరిన్ని సంచలన విషయాలు వెలుగు చూసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.